అండి అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయడం చూద్దాము. ఇది పచ్చి మామిడికాయల పచ్చడి. ఈ మామిడికాయలు ముందుగా తీసుకొని శుభ్రం కడిగేసి తుడిచేసి ముక్కలు మా ఆడపడుచు కట్ చేస్తుంది. ఆ విధంగా కట్ చేసి ఒక బుట్టలో వేసి కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. మా జెస్సి తల్లి దాని మీద ఉన్న పొర తీస్తుంది, అలా తీసుకోవాలి. తీసుకొని కొంచెంసేపు ఆరబెట్టిన తర్వాత కొలలు తీసుకొని అందులోని ఆవు పొడి, సమపాలల్లోని సాల్ట్ అండ్ 3 మంగ మిర్చి పౌడర్ అంటే చాలా బాగుంటుంది. అంటే కారం ఎక్కువ ఉండదు కానీ టేస్టీగా ఉంటుంది. సేమ్ అదే సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. సగానికి వేసుకొని కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. మనం ఏమైతే గిన్నె తీసుకుంటామో ఆ గిన్నెతోనే కారం పొడి 3 మ్యాంగో మిర్చి చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ ఆంధ్రాలో ఎక్కువ అదే వాడతాము, చాలా బాగుంటుంది అది. దాని తర్వాత ఆయిల్లోని పల్లీల నూనె, నువ్వుల నూనె చాలా బాగుంటుంది. మేమైతే నువ్వుల నూనె వాడతాము. నువ్వుల నూనె కూడా పూర్తిగా వాడకూడదు, కొంచెం ఆయిల్ పోపు పెట్టేసుకోవాలి. అంటే ఆవాలు, ఎండుమిర్చి అవి వేసుకొని పోపు పెట్టేసుకొని మిగతా ఆయిల్ని సైడ్ పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న అలాగ వేసుకుంటే ఆయిల్ టేస్ట్, అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్టా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా చిన్నోడు చూడండి ఎలా ముక్కు కట్టేసుకున్నారు. మా ఆడపడుచు ముందుగా ఫ్రై చేసిన ఆయిల్ తీసి బాగా కలుపుతుంది. మొత్తం ముక్కలన్నిటికి కూడా ఆయిల్ మొత్తం అన్నీ మిరపపొడి, ఆవాల పొడి, మెంతి పొడి ఇవన్నీ వేసినవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా చేయాలి. ఇప్పుడు నార్మల్ మరిగించలేని నూనె ఇప్పుడు వేస్తుంది చూడండి. అలా వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ముక్కలు చితకూడదు. ఏదైనా ఒక గట్టి పెట్టుకొని కలుపుకోవాలి. అది చేతి కట్టుకుంటే చేతి బాగా మండిపోద్ది కాబట్టి చేతితో ఎక్కువ పెట్టుకోకూడదు. ఏదైనా గిన్నె పెట్టుకొని సమపాలల్లోని అన్నీ వేసుకొని బాగా కలుపుకొని చాలా బాగా కలపాలి కింద వరకు వేసుకొని. అది కలపపోతే పట్టదన్నప్పుడు లాస్ట్లోని ముక్క ముక్కకు పట్టేలాగా చేతితో కలుపుకోవాలి లాస్ట్లోనది. మామూలుగా ఈ మిర్చి పౌడరు చేతికి తగిలినా అంత కారం అనిపించట్లేదు. కొన్ని మిర్చి పౌడర్ కలిపేటప్పుడు చాలా స్పైసీగా వచ్చి చేతి మొత్తం మండిపోద్ది. ఈ మిర్చి పౌడర్ మాత్రం చేతి మండడం కానీ, స్పైసీనెస్ రావడం కానీ, కడుపులో మంట రావడం కానీ, వేడి చేయడం అలాంటిది ఏమీ రాలేదు. కాబట్టి ఎవరైనా వాడదాం అనుకున్న వాళ్ళు 3 మ్యాంగో తీసుకోండి, చాలా బాగుంది మిర్చి పౌడర్.
బాగా కలుపుకున్న తర్వాత ఒక డబ్బాలోని ఎండలో ఎండబెట్టి అది తడి లేకుండా చూసుకొని ఆ డబ్బాలోనే వేసుకోవాలి. వేసుకుంటేనే పాడవకుండా, ఏమాత్రం తడి ఉన్నా సరే పచ్చడి పాడైపోతుంది. 2 డేస్ తర్వాత మనకి ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఎప్పుడు కూడా మామిడికాయ పచ్చడికైనా ఏ పచ్చడికైనా సరే ఆయిల్ పైన తేలుతున్నట్టు ఉంటేనే బాగుంటుంది, అంటే పాడవకుండా ఉంటుంది అనమాట.
మా ఆడపడుచు మామిడికాయ ముక్కలు కలుపుతూ ఉంటేనే తినాలి అన్నంత టేస్ట్ వచ్చింది. కానీ అలా తినేసరికి చాలా టేస్ట్ ఉంది. మీరు ఎవరైనా మామిడికాయ పచ్చడి ఈ సమ్మర్లో చేసుకున్నట్టయితే చేసుకుంటూ కామెంట్ చేయండి. చేసుకోవాలంటే చూసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏదైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి, చాలా బాగుంటుంది. రెండో రోజుకి పచ్చడి ఇలాగ ఉంటుంది. నచ్చిన అందరికీ ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.